దాము అన్నగారికి ప్రత్యేకమైనటువంటి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you sir. సమావేశాన్ని ఉద్దేశించి అన్నగారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నవభారత చరిత్రలో సామాజిక సంస్కర్తగా ఇంచుమించు నూట తొంభై ఎనిమిది సంవత్సరాల క్రితం జన్మించి సమాజంలో ఉన్న అసమానతలకి, కుల వ్యవస్థకి, దోపిడీదారు వ్యవస్థకి, అట్టడుగు వర్గాల అభ్యున్నతి కొరకై ఉద్యమించిన గొప్ప సంస్కర్త, మహానేత, దేశ చరిత్రలోనే మహాత్మా అని పిలిపించుకోగలిగిన, మహాత్ముడితోనే మహాత్మాని పిలిపించుకోగలిగిన గొప్ప వ్యక్తి జ్యోతిబా పూలే యొక్క నూట తొంభై ఎనిమిదవ జన్మదిన ఉత్సవాలను జరుపుతున్న నిర్వాహకులకి ముందుగా ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, ఈ సమావేశానికి వచ్చిన ముఖ్య అతిథులైన జయన్ గౌడ్ గారికి, చామకూరి రాజు గారికి, గుజ్జ సత్యం గారికి, కేవి గౌడ్ గారికి, ఆలేటి శ్రీనివాస్ గారికి, బోయిపల్లి లింగస్వామి గారికి, వీరమల్లి లింగయ్య గారికి, రిటైర్డ్ డిఎస్పి విజయకుమార్ గారికి, సోదరుడు కోల జనార్దన్ గారికి, ఆర్డీఓ సూర్యనారాయణ గారికి, సోదరుడు ఉపేంద్ర యాదవ్ గారికి, నా సోదరుడు దాము మహేందర్ యాదవ్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మీడియా మిత్రులకి, ఈ సమావేశాన్ని పార్టిసిపేట్ చేస్తున్న మిగతా పెద్దలందరికీ కూడా ఈ యొక్క చరిత్రాత్మక దినం పైన మాట్లాడే అవకాశం వచ్చినందుకు మీ అందరితోటి జ్యోతిబా పూలే జన్మదినోత్సవం జరుపుకోవడమే కాదు, ఏ ఆశయాల కొరకై ఇంచుమించు రెండు వందల సంవత్సరాల చరిత్రని నవభారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంగా ఎదుగుతున్న ఈ క్రమంలో గత పదిహేను నెలల క్రితం ప్రజాప్రభుత్వంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనాక సోనియా గాంధీ గారు ఇచ్చిన ఆరు హామీలే కావచ్చు, లేక సామాజిక సమసమాజ స్థాపన కావచ్చు, రాష్ట్ర విభజన కూడా జరిగినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న ఎనభై తొంభై పర్సెంట్ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి నిర్ణయాధికారంలో భాగస్వామ్యం లేకుండా ఉన్నది. రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఇటు ఎస్సీ వర్గీకరణకు సమస్య పరిష్కారం అవుతుంది, అట్టడుగు వర్గాలకి రాజ్యాధికారం నిర్ణయం ఉంటుందని ఆలోచనతో చేసినప్పుడు రాష్ట్రం ఏర్పడింది. కానీ పది సంవత్సరాలలో ఇంకా బడుగు బలహీన వర్గాల యొక్క భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది. అత్యధిక నష్టపోయింది పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో బీసీ వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు. అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు చేసిన ఏ ఆశయం కొరకైతే, ఇప్పుడు మనం జ్యోతిబా పూలే గురించి చదువుకుంటున్నప్పుడు ఆయన విద్య గురించి చెప్పినాడు. విద్యనే అన్నిటికీ మూల కారణం. అప్పుడు మహిళలకి విద్య చేసి విద్య నేర్చుకునే అవకాశం లేకుండే పాఠశాలలు ఏర్పాటు చేసినాడు, వితంతులకు చదువు నేర్పించినాడు. సమాజంలో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ జనాభా అయిన మహిళలకి విద్యను అభ్యసించే అవకాశం కల్పించినాడు. విద్య మూల కారణమైనప్పుడు ఆ విద్యని అట్టడుగు వర్గాలకి అందకుండా చేస్తుంది, చేసినది బీజేపీ పార్టీ ప్రభుత్వం వచ్చినాక కేంద్రంలో. పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కూడా విద్య ఇవాళ మన బడుగు బలహీన వర్గాలకి అందని ద్రాక్ష ఫలంలాగా మారిపోయింది. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడుతూ police school, Young India police school ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. జిహెచ్ఎంసీ ఏరియాలో రెండు వందల తొంభై పైన ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలు, రంగారెడ్డి జిల్లాలో నూట నూట తొంభై ఎనిమిది వరకు తొంభై ఎంత ఉన్నాయి. ఇటు మేడ్చల్ జిల్లాలో కూడా నూట ఇరవై ఆరు స్కూళ్ళు లేవని చెప్తా ఉన్నారు. దేశం రాష్ట్రం మొత్తంలో పదకొండు వేల పైన స్కూళ్ళల్లో ఇంచుమించు ముప్పై ఆరు లక్షల మంది పిల్లలు చదువుతూ ఉన్నారు ప్రైవేట్ పాఠశాలలు. ప్రభుత్వ పాఠశాలలు ఇరవై ఎనిమిది వేల స్కూళ్ళు ఉన్నా కూడా ప్రభుత్వ పాఠశాల సంఖ్య పదహారు లక్షలకు పడిపోయింది. ఉచిత విద్య, కేజీ టు పీజీ విద్య నేర్పిస్తా అని చెప్పిన ప్రభుత్వం పార్టీ దోచుకున్నది, దాచుకున్నది, కానీ అట్టడుగు వర్గాలకి విద్యను అభ్యసించకుండా దూరం చేసింది. ఇవాళ మీరు ఏ కాలేజీలు ఏ స్కూళ్ళకి వెళ్ళినా కూడా ప్రైవేట్ స్కూల్ కాలేజీలు దోచుకుంటా ఉన్నాయి. మనకు అంతిమంగా ప్రభుత్వ పరంగా ఏర్పడ్డ యూనివర్సిటీస్లోనేమో నియామకాలు జరగవు. విద్యా ప్రతి విద్యాపకుడు కూడా జేఏసీ కోల కోల జనార్దన్ కూడా మిత్రులు కొన్ని సంవత్సరాల తరబడి పోరాటం చేస్తూ ఉన్నారు. కానీ యూనివర్సిటీస్లో ఇవాళ ఎందుకు ప్రభుత్వ పా విశ్వవిద్యాలయాలు ఏర్పరిచినా కూడా మూతపడే పరిస్థితి వచ్చింది.
విద్యకు రాను రాను ప్రభుత్వాలు ఖర్చు కూడా తగ్గించడం వచ్చింది. యూపీఏ టైంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ తీసుకొచ్చింది. ఫీజు రియంబర్స్మెంట్ తీసు తీసుకురావడంతో ప్రైవేట్ కళాశాలలు కూడా చదువుకుంటున్న మన బడుగు బలహీన వర్గాలకి ప్రభుత్వ ఖర్చుతో చదువుకునే అవకాశాలు కల్పించింది. ఇవాళ గత పదేళ్ల కాలంలో మీరు ఒకసారి గమనిస్తే ప్రైవేటు కళాశాలలు వచ్చినాయి. పాలమూటోనికేమో విశ్వవిద్యాలయాలు రూపాయలు గుర్తుకొచ్చినాయి, దోచుకుంటోడికేమో ఆ పార్టీకి సంబంధించిన వాడికి ఇంకో విశ్వవిద్యాలయ ప్రవేశం వచ్చింది. కానీ ఉస్మానియా, కాకతీయ, తెలంగాణ యూనివర్సిటీ, మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఇట్లాంటి ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను కూడా మూతపడే పరిస్థితి ఏర్పడింది. నియామకాలు జరగలేదు, టీచర్స్ నియామకాలు జరగలేదు. ప్రభుత్వ పాఠశాలలో కనీస వసతులు లేకపోవడంతో మన పిల్లలు చదువుకునే అవకాశం లేకుండా పోతా ఉంది. వాళ్ళ జ్యోతిబా పూలే గురించి మనం విగ్రహాలు స్థాపించమని అడుగుతూ ఉంటాం, బిల్డింగ్లు కట్టమనుకుంటాం. కానీ అసలు జ్యోతిబా పూలే దేని కొరకు శ్రమించినాడు, ఏ వర్గాలకై శ్రమించినాడు? సమాజంలో అమెరికా లాంటి దేశంలో నల్ల జాతులపై జరుగుతున్న వివక్షని భారతదేశంలో వివిధ రూపాల వివక్ష జరుగుతుందని అప్పటి బ్రిటిష్ ప్రభుత్వానికే సైమన్ కమిషన్ బ్రిటిష్ ప్రభుత్వానికే విన్నపాలు అందించిన వ్యక్తి, గొప్ప వ్యక్తి జ్యోతిబా పూలే. సో ఆయన స్మరించుకోవడమే కాకుండా అతను ఏ ఆశయాల కొరకైతే పోరాటం చేసినాడో ఇప్పటికీ అలాంటి వివక్షత కొనసాగుతుందా లేదనేది ఆలోచించాల్సిన అవసరం. వాళ్ళు జైన్ గౌడ్ మాట్లాడుతూ కొన్ని మాటలు చెప్పినాడు, ఫిలిం ఇండస్ట్రీలో ఏ విధంగా కార్మికుల వివక్ష. పద్దెనిమిది వందల ఇంచుమించు అరవై లోపలనే కార్మికుల కొరకై పనిచేస్తున్న కార్మికులకి సాయంకాలం స్కూల్స్ నడిపించింది జ్యోతిబా పూలే. పొద్దున పనిచేస్తారు, రాత్రి చదువుకోవడానికి అవకాశం ఉంది. చదువు వాళ్ళన్నిటికన్నా మూలకాగా ఉన్నది. చదువుకుంటేనే భవిష్యత్తు బాగుంటుంది. శూద్ర కులాలు, అతిశూద్ర కులాల గురించి పోరాడిన వ్యక్తి జ్యోతిబా పూలే. ఇవాళ ఎందుకు ఈరోజు కూడా నిన్నటి నేను అహ్మదాబాద్ నుంచి నేను రావడం జరిగింది. అక్కడ రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ రాజస్థాన్లో ఉన్న సిఎల్పి నాయకుడు ఒక గుడికి వెళ్తే, దళితుడైన సిఎల్పి నాయకుడు గుడికి వెళ్తే దర్శనం చేసుకొని వచ్చినాక బీజేపీ ప్రభుత్వం అక్కడ గుడి పరిశుభ్రత చేస్తూ కడిగించడం మొదలుపెట్టింది. ప్రజాప్రతినిధిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఒక దళితుడికి జరిగిన అవమాన పరిస్థితులు మన కళ్ళకు కట్టినట్టు కనబడతాం. ఈ సమస్య తొలగాలంటే రాహుల్ గాంధీ గారు కోరింది ఒకటే, ఆశించింది ఒకటే, ఎవరు ఏమనుకున్నా సరే గెలుపోవటం లెక్క చేయకుండా సమాజంలో కుల గణన జరిగినప్పుడే అత్యధిక శాతం ఉన్న కుల కులాలకి జనాభాకి ప్రాతిపదికన జనాభా ప్రాతిపదికన ఉద్యోగాలు కల్పించాలని ఉద్యమించిన మహాన్ నేత జ్యోతిబా పూలే. బ్రిటిష్ ప్రభుత్వంలోనే అప్పుడు జనాభా ప్రాతిపదికన బ్రాహ్మణులు కాకుండా అత్యధిక శాతం ఉన్న అట్టడుగు వర్గాలకి ఉద్యోగ కల్పన కూడా భాగస్వామ్యం కల్పించాలని కోరిన వ్యక్తి. అందుకే యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారి నాయకత్వాన మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తొంభై మూడవ ఆర్టికల్ అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది రాజ్యాంగానికి. దాంట్లో ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫైవ్ జోడించి ప్రైవేటు విద్యా సంస్థలలో అట్టడుగు వర్గాలకి అడ్మిషన్స్ కల్పించే రిజర్వేషన్స్ పాలసీని పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ పాలసీని తీసుకురావడం జరిగింది. రైట్ టు ఎడ్యుకేషన్ అనే చట్టాన్ని తీసుకొచ్చింది కూడా యూపీఏ పార్టీ ప్రభుత్వ హయాంలో. వాళ్ళ రైట్ టు ఎడ్యుకేషన్ చట్టంతో చదువుకునే ప్రాథమిక చ హక్కుని కల్పించింది అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ చదువుకోవడానికి దూరం పరిస్థితి. దానిని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసినప్పుడు కూడా ఎనిమిది సంవత్సరాలు నడిచిన తర్వాత సుప్రీంకోర్టు దాన్ని అప్హోల్డ్ చేస్తూ ప్రైవేటు విద్యా సంస్థలలో కూడా రిజర్వేషన్స్ కల్పించాలి, ప్రైవేటు ఉద్యోగాలలో కూడా. ఇవాళ మీరు గమనిస్తే ఈ ఆస్తులన్నీ కూడా ప్రభుత్వ ఆస్తులు అమ్మేటివి ప్రజల మన ఆస్తులు. ఇవాళ రాహుల్ గాంధీ అడిగింది ఈ దేశ సంపదలో ట్యాక్స్ ఇవ్వాలి, భిక్షగాడి నుంచి అత్యధిక సంపన్నుడు కూడా ట్యాక్స్ కడతా ఉన్నారు. బిచ్చం ఎత్తుకునేవాడు కూడా మనం బిచ్చం వేస్తే రాత్రికి ఉప్పు పప్పు నూనె కొనుక్కోవాలంటే దాంట్లో జిఎస్టీ ట్యాక్స్ కట్టాల్సింది. అంటే జిఎస్టీ ట్యాక్స్ తోటి వాళ్ళు ఇంచుమించు రెండు లక్షల కోట్ల వరకు ప్రతి నెల ఆదాయం కేంద్ర ప్రభుత్వానికి వస్తూ ఉన్నది. అంటే వాళ్ళ పేదవాడు కూడా భిక్షమెత్తుకునేవాడు కూడా ప్రభుత్వ సంపదలో భాగస్వామి అవుతా ఉన్నారు. కానీ ప్రభుత్వ సంపద ఎవరికి దోచిపెడతా ఉన్నారు? పది సంవత్సరాల కాలంలో ఇరవై రెండు లక్షల కోట్ల వరకు అత్యధిక సంపన్నులైన పారిశ్రామికవేత్తలకి మోదీ గారి ప్రభుత్వం రుణమాఫీలు చేసింది. కానీ రైతులకి ఐదు పది వేలు రుణం ఉంటే కూడా ఇవాళ ఆత్మహత్యలకు పాల్పడే పరిస్థితి దేశంలో కలిగింది. సంపన్నులకేమో లక్ష కోట్లు ఉన్నా కూడా వాళ్ళని రుణమాఫీ చేస్తూ ఉన్నారు. కానీ పేదవాళ్ళు రైతులకేమో కనీసం రుణమాఫీ జరగదు. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. నేను రాజకీయాలకు రావడం కూడా రైతుల ఆత్మహత్యలకు చలించి ప్రవాస తెలుగువాడిగా ఉన్న వ్యక్తిని తిరిగి వచ్చి వాళ్ళ రాజకీయాలకు రావడం జరిగింది. రైతుల గురించి శ్రమించిన వ్యక్తి కూడా జ్యోతిబా పూలే. అందుకే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా మీడియా మిత్రుల ద్వారా మనం కోరాల్సింది ఏంటంటే, మీరు అన్నట్టు సంఖ్య ఎంతమంది వచ్చినా కాదు, నిర్వాహకులను అభినందిస్తూనే మీ యొక్క ధైర్యాన్ని కొనియాడుతూనే ఇవాళ సోషల్ మీడియాను ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. మీడియా యొక్క ప్రత్యేకత గురించి జ్యోతిబా పూలే ఒక పత్రిక స్థాపించడం జరిగింది.
దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా గులాంగిరి నాటకాన్ని రచించిన వ్యక్తి జ్యోతిబాపూలే. ఇవాళ సోషల్ మీడియాను ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రత్యక్షంగా news channel, news paper, T V channel పెట్టాలంటే కోట్లతో కూడుకున్న పని, అది జరగదు. కాబట్టి సోషల్ మీడియా ద్వారా మన వాళ్ళని ఇవాళ మేము చదువుకున్న క్రమంలో ప్రతి యూనివర్సిటీలో రైట్ లెఫ్ట్, నువ్వు ఏబీపీవా, పీడిఎస్యా, ఆర్ఎస్యూ, ఎన్ఎస్యూఐ లేక విద్య ఒక ఐడియాలజికల్గా విద్యార్థులు మెలుగుతూ ఉండరు. ఇవాళటి మన పిల్లలు ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ ఉన్న వాళ్ళకి ఎలాంటి ఐడియాలజీ లేదు, క్యారియర్ ఓరియంటెడ్గానే వాళ్ళు ఎదుగుతున్నారు. వాళ్ళని ఏకం చేయాల్సిన అవసరం ఉన్నది, వాళ్ళకి ఆలోచన తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. సమాజంలో సంపద అంతా కూడా ట్యాక్సులు కడుతున్న మనకి చెందకుండా కొందరు సంపన్న చేతిలో ఎందుకు వెళ్తా ఉన్నారు. ఇవాళ అత్యధిక ఖరీదైపోయిన విద్యని అభ్యసించాలంటే మన వాళ్ళకు కష్టతరమైన పని. అందుకే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కొరకై రాహుల్ గాంధీ గారు అయితే నినాదం తీసుకున్నారో దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నది ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మన కాస్ట్ సెన్సస్ మొట్టమొదటిసారి నైన్టీన్ థర్టీ వన్ జరిగిన దాన్ని తిరిగి ఎప్పుడు కూడా జరగలేదు. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న దాన్ని రాహుల్ గాంధీ గారు మొన్న సమావేశంలో ప్రస్తావించడం జరిగింది అమరావతిలో. కాస్ట్ సెన్సస్ ద్వారా దేశ జనాభా యొక్క ఇంచుమించు తొంభై పర్సెంట్ వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే ఉంటున్నారు అనేది నిజం. ఇది దేశం మొత్తంలో ఇంచుమించు ఎయిటీ ఫైవ్ టు నైంటీ వరకు ఉంటుంది. సో రిజర్వేషన్స్ అంటే సెన్సస్ తీసుకురావడమే కాకుండా రిజర్వేషన్ కల్పించే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకున్నది. అసెంబ్లీలో దాని విషయం పాస్ చేసింది. కానీ దానికి రాజ్యాంగపరంగా చిక్కులు ఉంటాయి. గవర్నర్ ఆమోదించాలి, కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బిల్ పాస్ కావాలి, ఇవన్నీ ఉన్నాయి. కానీ దానికన్నా ముందరనే నిన్నటి కాంగ్రెస్ పార్టీ సమావేశాలలో బీసీ రిజర్వేషన్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న కోటాని అధిగమించి, ఆ త్రిషోల్డ్ ఫిఫ్టీ పర్సెంట్ త్రిషోల్డ్ని అధిగమిస్తూ రేపు భవిష్యత్ కాలంలో కాంగ్రెస్ అధికారంకి వచ్చినప్పుడు ఈ ఫిఫ్టీ పర్సెంట్ త్రిషోల్డ్ తొలగించి బలహీన వర్గాలకి ఫార్టీ టూ పర్సెంట్, దళితులు గిరిజనులకు అయితే రాజ్యాంగ పరంగా జనాభాను బట్టి రిజర్వేషన్ కల్పించాలనేది రాజ్యాంగ గ్యారంటీ ఉన్నది. కాబట్టి అది పద్దెనిమిది పర్సెంట్ కావచ్చు, పది పదకొండు పర్సెంట్ కూడా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ జరుగుతాయి. అత్యధిక పేదవాళ్ళు ఉన్న బీసీ కులాలలో మహిళ మైనార్టీ వాళ్ళను కూడా ఇక్కడ చేర్చడం జరిగింది. సో భవిష్యత్ కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చినప్పుడు జాతీయ స్థాయిలో కులగణన జరిపి సమాజంలో అత్యధిక తొంభై పర్సెంట్ ఉన్న జనాభాకి ఈ వనరుల పంపకం జరగాల్సిందనేది రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్ష. రిజర్వేషన్స్ కల్పించడం, లోకల్ బాడీ రిజర్వేషన్స్ అనేది ఒక ఎత్తు, ఎంపవర్ పొలిటికల్ ఆర్థిక ఎంపవర్ అంటే ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ చేయాలనేది రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్ష. మరి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఎస్పెషల్లీ విదిన్ కాంగ్రెస్ పార్టీలో అగ్రకులాలు వ్యతిరేకించిన లేక మహా మధ్యప్రదేశ్లో కానీ ఛత్తీస్గఢ్ మిగతా రాష్ట్రాలు ఓడిపోవడానికి కారణం రాహుల్ గాంధీ గారు బీసీ కులగణన అంటుండని ఓడిపోయిందని చెప్పినా కూడా తను చెప్పింది ఒకటే, నేను భారత్ జోడో యాత్ర చేసినా కులగణన చేయాలని చెప్పినా కూడా గెలుపోవడం లెక్క చేయకుండా నేను అనుకున్నదే చేసి తీరుతాను, నా పని నేను చేసుకుంటూ వెళ్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ మనందరం కూడా అట్టడుగు వర్గాలకు సంబంధించిన మనము జ్యోతిబా పూలే జన్మదినాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, మనం సంవత్సరికాలు జరుపుకుంటూ ఉంటాం. కానీ నిజమైన నివాళులు అర్పించాల్సింది మనం చేయాల్సిన పనిలో ఉంటుంది. ఆ పని విగ్రహాల స్థాపనతోటి జరగదు. నిజమైన నివాళులు అనేది దేశంలో ఉన్న తొంభై పర్సెంట్ యొక్క జనాభాకి దేశ వనరుల్లో భాగస్వామ్యం ఏర్పడినప్పుడు, దేశ జనాభాలో అత్యధిక శాతం ఉన్న ప్రజలకి విద్య నేర్చుకునే అవకాశం కలిగినప్పుడు, మహిళలకి సమాన అవకాశాలు దొరికినప్పుడు, విద్య అభ్యసించడం కాకుండా ఉద్యోగ అవకాశాలు వచ్చినప్పుడు, మనకు సంబంధించిన ఆస్తుల్ని నేను పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది రెండు వేల ఐదులోనే. అప్పుడు ఇన్ఫోసిస్కి అప్పటి ప్రభుత్వం నాలుగు వందల ఎకరాలు అంటే నాలుగు వేల కోట్ల పైన ఉన్న విలువని అప్పుడు పది పది కోట్లకి ఎకరం ఉండే, నాలుగు వందల ఎకరాలు అంటే నాలుగు వేల కోట్లు అవుతుంది. నాలుగు వేల కోట్ల యొక్క ఆస్తి విలువ కలిగిన దాన్ని ఒక ప్రైవేటు విద్య ప్రైవేట్ కంపెనీకి ఇచ్చినప్పుడు ఆ కంపెనీ ఇచ్చిన హామీ ఐదు వందల జాబులు ఏర్పాటు చేస్తున్నారు. ఆ నాలుగు వేల కోట్లు అప్పుడు ఖర్చు పెడుతుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంటైర్ ప్రభుత్వ పాఠశాలల్లో స్కూల్ బిల్డింగ్ల కొరత లేకుండా ఉండేది. చాలా చోట్ల చెట్ల కింద చదువుకుంటారని చెప్పి చూస్తూ ఉంటారు. కానీ ఆ సంస్థ అడిగింది ఎనభై కోట్లు కట్టమంటే ఎనభై కోట్లు కూడా కట్టలేము, ఇరవై కోట్లకు తగ్గించమని చెప్పి అడిగారు అప్పుడు. అంటే ఆ నాలుగు వేల కోట్లు ఎవరు ఆస్తి? ప్రభుత్వం, ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా అధికారం ఉన్నా వాళ్ళ సొంత ఆస్తి కాదు అది. ప్రజలకు సంబంధించిన ఆస్తిని ప్రభుత్వ కస్టోడియన్గా పనిచేయాలి తప్ప అమ్ముకు తినద్దు. బీఆర్ఎస్ పార్టీ వందల కోట్ల ఎకరాలు అమ్మేసింది, ప్రభుత్వ పాఠశాలలు మూసేసింది, ప్రైవేట్ పాఠశాలలకి అనుమతులు ఇచ్చింది, ప్రైవేట్ విశ్వవిద్యాలయాలకు అనుమతి ఇచ్చింది. అంతిమంగా ఏ దొర వ్యతిరేకంగా ఉద్యమాలు చేసిన మన ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు నక్సలైట్లకు మారి ప్రాణాలు అర్పించినారు. కానీ తిరిగి అదే దొర అధికారానికి వచ్చి రాష్ట్రం ఏర్పడ్డాక ప్రభుత్వ పాలన ముసుగులో వచ్చి దొరధనాన్ని తీసుకొచ్చి మళ్ళీ యాభై ఏళ్ళకు వెనక్కి వెనకవేయబడింది. మన బిడ్డలు అత్యధిక ప్రతిభావంతులు అయిన వాళ్ళేమో నక్సలైట్లుగా మారి ఆత్మహత్యలు చేశారు, కానీ చదువుకు దూరం అయిపోయారు. అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ అధినాయకత్వం రాహుల్ గాంధీ గారి ఆదర్శానుగుణంగా నిజమైన ఆలోచన విధానానికి మహాత్మా జ్యోతిబాపూలే పోరాటం చేసినాడు. ఆ విధి విధానాలను అమలు చేస్తానికి కొరకు కృషి చేస్తారు. మొన్న నిన్న జరిగిన ఏఐసిసి సమావేశాలలో కూడా రిజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. బీసీ కులగణన కాస్ట్ సెన్సస్ అనేది దేశ స్థాయిలో చేస్తారు.
బీసీ రిజర్వేషన్ పెంచుతాం, ఫిఫ్టీ పర్సెంట్ థ్రెషోల్డ్ తొలగిస్తామని చెప్పి కంకణం కట్టుకున్న వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఆ పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా, బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తిగా ఒకవేళ జ్యోతిబా పూలేకి దండలేయడం కాదు, జ్యోతిబా పూలే, మహాత్మా జ్యోతిబా పూలేకి నిజమైన నిజమైన నివాళి ఏ వర్గం నుంచి అయితే వచ్చిందో ఆ వర్గాలకి సమాన అవకాశాలు వచ్చినప్పుడే అది నిజమైన నివాళిగా భావిస్తూ మరొకసారి మహాత్మా జ్యోతిబా పూలే స్మరించుకుంటూ ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దామని చెప్పి కలిసి మనం పోరాటం చేసి పనిచేద్దామని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ కృతజ్ఞతలు. జై హింద్.
అన్న, ఒక్క నిమిషం.
బీపీ మండల్ గారి ఆశయాలను, బీపీ మండల్ గారి ఆశయాలను, పూలే ఆశయాలను.